అని వరమిచ్చి ఆ తర్వాత మళ్ళీ అమ్మ ఏమన్నది, నాయనా సుదర్శన, నువ్వు కారణజన్ముడివి, అందుకే బాల్యము నుంచి నా మీద భక్తి ఏర్పాటు చేసుకున్నావు. దీనికి ఒక కారణం ఉందిట. ఈ సుదర్శనుడు గడచిన పదిహేను జన్మల క్రితం ఒక వర్తక వంశంలో పుట్టాడు, ఒక ప్రసిద్ధి చెందిన వర్తకుడి వంశంలో. ఆ వర్తకుడిగా ఉన్నప్పుడు ఎనిమిది సంవత్సరముల పాటు అమ్మవారి పురాణములు తాను విని ఇతరులకు చెప్పించాట. ఈ గడిచిన పదిహేను జన్మల క్రితం ఆయన ఒక వర్తకుడు, చాలా డబ్బుంది. ఈ డబ్బుని సద్వినియోగం చేసి ఇలా పురాణములు పండితుల ద్వారా పది మందికి చెప్పించాడు. పద్దెనిమిది పురాణములు ఆనాడు కూడా ఉన్నాయి. ఈ పద్దెనిమిది పురాణాలు తాను వినడమే కాకుండా ఇతరులకి తన ఖర్చుతో చెప్పించాడు. ఆ పుణ్యం వల్లే ఈ జన్మలో బాల్యంలో నా మీద భక్తి ఏర్పడింది. ఇది పురాణ మహిమ. ఇప్పుడు మీరు నిశ్చింతగా ఉండండి. ఈ జన్మలో మీరంతా శ్రద్ధతో ఈ పురాణం వింటున్నారు. ఈ పురాణం ఎక్కడికి వెళ్ళదు. అందరికీ ఒకేసారి మోక్షం ఎక్కడ వస్తుంది? ఈ జన్మతోటే పునర్జన్మ లేకుండా చేసుకునేంత శక్తి ఎందుకుంటుంది? కానీ అదేం అంత తేలికేం కాదు. ఎందుకంటే ఓ రోజు ఆరున్నరకు వస్తే ఓ రోజు ఏడింటికి వచ్చి మధ్యలో కబుర్లు చెప్పుకుంటాం, ఓ రోజు మానేస్తాం, ఓ రోజు ఇంటి దగ్గర కూర్చుని సీరియల్స్ చూసుకుంటున్నాం. అందరూ ఇరవై నాలుగు గంటలు భక్తితో ఎక్కడుంటారు? ఆ వచ్చే వాళ్ళల్లో కూడా ఒక ఐదు నిమిషాలు అయ్యాక మళ్ళీ హాయ్, ఐదు నిమిషాలు మీతో విన్నానులేండి చాలండి వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు. కాబట్టి యావజ్జీవితం శ్రద్ధతో పురాణములు వినడం అంత తేలికేం కాదు. నిష్ఠలో తేడా ఉంటుంది. భాగవత సప్తాహాలు విన్నవాళ్ళంతా కైవల్యం ఎందుకు పొందలేదంటే వాళ్ళల్లో రకరకాల ఆలోచనలు ఉంటాయి, శ్రద్ధలో లోపం ఉంటుంది, క్రియలో లోపం ఉంటుంది, శ్రవణంలో లోపం ఉంటుంది. లోపం వల్లే వెంటనే మోక్షం పొందలేరు. కాబట్టి అంత తేలికేం కాదు మోక్షం. కానీ పదిహేను జన్మల క్రితం పురాణములు చెప్పించాడు. ఆ చెప్పించిన పుణ్యం పదిహేను జన్మల తర్వాత అయోధ్యానగర రాజుగారి కొడుకును పుట్టేలా చేసింది. పుట్టడమే కాదు, ఎనిమిదో ఏట అమ్మవారి మంత్రం పొందేలా చేసింది. పొందడమే కాదు, అమ్మ దర్శనం అయ్యేలా చేసింది. అమ్మ ఏకంగా కూడా ఉండి సాయం పొందే శక్తి పురాణములు ఇచ్చాయి. అది పురాణ శక్తి అంటే. ఇక చాలామందికి అనేక రకాల సంశయాలు ఉన్నాయి. మేమేమో ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నామో తెలియదు, మా మనస్సులో ఒక క్షణం ఎక్కడుంటే ఒక క్షణం ఉండవు, అలాంటప్పుడు మాకు ఫలితం ఉంటుందా లేదా అని బెంగ ఉన్నది మీలో కొందరికి. ఈ బెంగ పెట్టుకోకండి. అక్షరం విన్నా చాలు, ఈ ఫలితం దుర్గతులకు వెళ్లకుండా చేసి సద్గతులు ఇస్తుంది. రాబోయే కొద్ది జన్మల తర్వాతైనా ముక్తి ఇస్తుంది, అమ్మ దర్శనం మీకు ఇప్పిస్తుంది. ఎందుకంటే పురాణములు ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం, ఒక్కొక్క అక్షరం మహాపాపాలు తొలగిస్తుందట. మహాపాపాలు మనం అందరం కలిసి చేసినా చేయలేమట. మనందరం ఏళ్ల తరబడి కూడా కష్టపడి చెయ్యలేని పాపములను కూడా తొలగిస్తుంది. అంటే అమ్మ మహిమ వల్ల ఎటువంటి పాపాలు తొలగుతాయి అంటే అన్ని పాపాలు చెయ్యలేం కూడా, అంత సులభముగా మన పాపాలు తొలగిస్తుంది అమ్మ. అందువల్ల ఈ పుణ్యం ఎప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంది. ఇంకొకటి కూడా చెప్పనా మీకు?